Hello I T family, welcome back to my channel Kousalya Tammisetty.
Hello I T family, Sunday special ఇంట్లో మినపగారెలు అండ్ చికెన్ కర్రీ అయితే చేయబోతున్నా. సో నిన్న ఈవినింగ్ సిక్స్ ఆ టైంకి అయితే నానబెట్టుకున్నాను. సో ఇప్పుడైతే మంచిగా మిక్సీ పట్టేశాను. ఆయిల్ పోసి ఇప్పుడైతే గారెలు అయితే వేసుకోవాలి. నేను చికెన్ తీసుకురమ్మన్నాను, టైం పట్టిద్దంట. గారెలు వేసి ఉంచేస్తే చికెన్ తేగానే కుక్ చేసేయచ్చు. సో సండే కదా, కొంచెం బ్రేక్ఫాస్ట్ టైపు ఇంకా ఆల్మోస్ట్ లంచ్ టైపే చేసేయచ్చు. పిల్లలు ఇంకా లేవని కూడా లేగలేదు, టైం వచ్చేసి నైన్ అయిపోయింది. సో గ్రైండర్కి కూడా వేయచ్చు, బట్ గ్రైండర్కి వేస్తే నాకు లాస్ట్ టైం సరిగ్గా రావలేదు. సో అందుకని ఇంకా ప్రతిసారి నేనైతే మిక్సీకే వేసుకుంటాను. మంచిగా కొంచెం మరగ్గైతే పట్టుకున్నాను అనమాట. ఇందులో వేసుకోవాలంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేయచ్చు, బట్ అవి తీస్తూ ఉంటారు పిల్లలు. సో అందుకని చెప్పి నేను వేయలేదనమాట. కొంచెం లూజ్గా అనిపిస్తే పిండి మనం డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే గట్టి పడిద్ది. ఎప్పుడైనా గారెలు వేసేటప్పుడు ముందుగానే సాల్ట్ వేయకూడదు అనమాట. మనం వేసుకుంటున్నాము అన్నప్పుడే సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ టైప్ అయిపోతే అయిపోయింది అనమాట. వాటర్ అయితే వచ్చేస్తుంది అందులో. అందరికీ తెలిసిందే కానీ ఇంకేదో చెప్పాలి కాబట్టి చెప్పాను నేను. ఆయిల్ అయితే ఇట్లా వేసుకున్నా. సో సండే అయితే పిల్లలు అస్సలు లేగరు మా పిల్లలు. ఇంకా నార్మల్ డేస్లో అంటారా ఏ గంటకు లేపితే కానీ లెగుస్తారనమాట. బట్ మా అన్నయ్య పిల్లలు అయితే అలా కాదు, టైం టు టైము హాలిడే అయినా ఎర్లీగా లెగుస్తారు, నార్మల్గానే ఎర్లీగా లెగుస్తారు. మా అమ్మ తిడతా ఉంటుంది అనమాట, హాలిడేస్ అని ఎందుకు పడుకోబెడతావు, వాళ్ళకి అదే అలవాటు అయిద్ది అని. ఏం కాదులేమా, డైలీ మార్నింగే లెగుస్తున్నారు కదా పాపం పడుకొని అంట. మా అమ్మ అలా అయితే చేయకూడదు అంటది, ఇంకా అదే అలవాటు వచ్చింది అంటది అనమాట. అక్క బొమ్మది, అరే అక్క బొమ్మది చిన్నమ్మాయి తెచ్చాడు అమెరికా నుండి. చూడు బొమ్మలన్నీ ఇట్లా ఆగం చేస్తాడు ఇడియట్. ఇడియా నీకు బెల్ట్ ఎక్కడుంది చూడు, ఎంత బాగా పట్టుకున్నాడు ఇక. అదిగో బెల్ట్ ఎక్కడుంది, బెల్ట్ తీస్తున్నాను చూడండి ఎట్లా ఉరుకుతున్నాడా. ఇట్రా ఇట్రా నీకు ఇటు ఇచ్చే బొమ్మ ఇచ్చే చంపలు బగులుతి. ఇడియట్, బొమ్మలు కనిపిస్తే పాడు పాడు చేస్తాడు, చింపేస్తాడు అనమాట. చూడు అప్పటికి ఎట్లా చేస్తాడు, దవడ పగిలిద్ది మంచిగా. సో కర్రీకి వేసేటప్పుడు సాల్ట్ కొంచెం చూసేసుకోవాలి, ఎందుకంటే కర్రీలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువ తక్కువ అయిపోయింది. సో కొంచెం తక్కువ వేసుకుంటే బెటర్ అని నా ఉద్దేశం. వంట సోడా కొంచెం అయితే వేసుకుంటున్నా, ఎక్కువైపోయినా ఆయిల్ లాగేసుకుంటుంది అనమాట. సో ఆయిల్ కూడా మంచిగా కాగిపోయింది. సాల్ట్ వంట సోడా అయితే కలిపేసుకున్నాను. సో ఇప్పుడైతే కవర్ మీద వేసుకోవాలి. ఇది వచ్చేసి డిమార్ట్ కవర్ అనమాట. మొన్న సరుకులు తెచ్చినప్పుడు అయితే ఉంచుకున్నా, డస్ట్బిన్కి యూజ్ చేయొచ్చు అని కవర్స్.
ఫస్ట్ ఎప్పుడైనా నేను గారెలు కానీ పునుగులు వేసేటప్పుడు ఒక టేస్ట్ చూసుకుంటాను అనమాట. లైక్ ఉప్పు అవి సరిపోయిందా లేదా అని చెప్పేసి. అసలు ఆయిల్ కూడా పీల్చుకోలేదు, చాలా అంటే చాలా లైట్గా ఉంది. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది గారెలు. కొన్ని అయితే షేప్ అవుట్స్ అయితే అయిందనమాట. అంటే ఆయిల్లో వేసేటప్పుడు ఎక్కడ చేయి మీద పడిద్దనే భయంతో అట్లా వదిలేసాను, అవేమో షేప్ అవుట్ అయితే అయిపోయింది. ఇప్పుడు డీప్ ఫ్రై ఐటమ్స్ చేసినా కానీ చేయి మీద అయితే ఆయిల్ కంపల్సరీ పడిద్ది. బట్ ఫస్ట్ టైం నాకు అయితే ఈసారి ఆయిల్ కూడా పడలేదన్నమాట చేయి మీద, చాలా జాగ్రత్తగా అయితే వేసాను. ఇంకా చికెన్ కూడా పక్కన ఉడుకుతుందనమాట. ఎప్పుడన్నా అర్జెంటుగా చేసుకోవాలనుకుంటే నేను ఫస్ట్ చికెన్ అయితే ఈ ప్రాసెస్లో చేసేసుకుంటా. అంటే చికెను అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటో, పసుపు, ఉప్పు ఇవైతే యాడ్ చేసేసి ఫస్ట్ వాటర్ అన్నీ ఇంకిపోయేదాకా చేస్తాను. వాటర్ ఇంకిన తర్వాత ఆయిల్ అయితే వేసుకొని అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అవైతే యాడ్ చేసుకుంటా. అల్లం వెల్లుల్లి యాడ్ చేసిన తర్వాత ఇంకా కారం, మసాలాలు యాడ్ చేసుకొని కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకొని బాగా కొంచెం ఇంకిపోవాలి. గారెలకి ఎప్పుడు ఇట్లా పులుసు టైప్ బాగుంటుంది. గారెలకు కానీ ఇంట్లో చపాతీ చేసుకున్న ఇట్లా పులుసులా ఉంటే మంచిగా అందులో డిప్ చేసుకొని తినొచ్చు అనమాట. సో ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. గారెలు కూడా గిన్నె నిండా అయితే వేసాను. ఇంకా పిల్లలకి నాకైతే వేసి ఇచ్చేసి ఇంకా నేనైతే తింటున్నాను అనమాట. నేను తినేపాటికి ఆల్మోస్ట్ లెవెన్ అయితే అయిపోయింది. మ్యాక్సిమం నేను సండే బ్రేక్ఫాస్ట్ అయితే చేయను, స్కిప్ చేసేస్తా. ఇక్కడ చూడండి, ఇది చెయ్యి మీద పిండి కూడా పోలేదు, చాలా గట్టిగా అయితే అయిపోయింది. ఇంకా టైం కూడా అవుతుందిలే, పోతే పోనీ అని చెప్పేసి నేనైతే తినేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మంచిగా అట్లా సపరేట్ గిన్నె పెట్టుకొని అందులో ముంచుకొని తింటే బాగుంటుంది, లేదంటే గారెలు మునిగేలాగా కూడా వేసుకొని తింటే బాగుంటుంది. మా మంజు చూడండి నా పక్కన కూర్చొని ఉన్నాడు. గారెలు కూడా చూడొచ్చు, అసలు ఆయిల్ అయితే ఏమాత్రం లేదు. అట్లా పిండినా కానీ జస్ట్ లైట్గా అట్లా ఫింగర్స్కి అయితే అంటింది కానీ ఆయిల్ అయితే లేదనమాట. చాలా టేస్టీగా ఉందనమాట. సో పిల్లలు ఒక త్రీ ఫోర్ తిన్నారు అంతే. నేనే ఫైవ్ వేసుకున్నాను, అదే ఎక్కువైపోయింది నాకు.
బిఫోర్ మ్యారేజ్ ఏంటంటే ఇంట్లో ఏమన్నా చికెన్ నాన్ వెజ్ చేసినా అస్సలు ఇట్లాంటివి అసలు ముట్టుకునేదాన్ని కాదు నేను. ఆ పళ్ళాలు కానీ ఆ గిన్నెలు గట్లా. కానీ ఏం చేస్తాం, ఆఫ్టర్ మ్యారేజ్ అన్నీ చేసుకోవాలి యాజ్ ఏ హౌస్ వైఫ్గా.
చూడండి, ఇట్లా నాన్ వెజ్ బాండీలో వేయటం చేయటం అస్సలు నాకు ఇష్టం ఉండదు. తింటే తినొచ్చు కానీ చేసేసరికి ఏంటో ఏదో వామిటింగ్ టైప్ అట్లా అయిపోయింది నాకు. ఏం చేస్తాం, పెళ్ళయ్యాక అన్నీ తప్పే చేసుకోవాలి. సో మా అమ్మ కూడా నాకు చెప్పేది కాదనమాట ఈ అంట్లు విషయాలు ఇవి. వంట అయితే చేసేదాన్ని ఇంటర్మీడియట్ నుంచే నేనైతే వంట చేసేదాన్ని అనమాట. అప్పటి నుంచే మా అమ్మ నేర్పించేది నాకు ఎట్లా చేయాలి ఏంటని. ఏం చేస్తాం, లైఫ్ అన్నాక అన్నీ ముందుకు అట్లా నడిచిపో సాగిపోతూ వెళ్ళిపోవాలన్నమాట.
రీసెంట్గా నేను ఒక ట్యాప్ క్లీనర్ అని చెప్పి తీసుకున్నాను. అదైతే చాలా యూజ్ అవుతుంది. లైక్ షింకులు కానీ ఇట్లా మిక్సీకి కూడా వేసి చూసా అవుతుందా లేదని చెప్పేసి ఇదే అనమాట. సో చాలా బాగా యూజ్ అయింది. మిక్సీ గ్రైండర్లు, మన కబోర్డ్స్, ఇవి వా టైల్స్కి వాటికైతే యూజ్ లేదని చెప్పి అయితే దాని మీద రాసున్నారు. ఇంకా నేనైతే మొత్తం ఇట్లా మిక్సీకి అది పొయ్యి పొయ్యి కూడా క్లీన్ చేయటాకైతే వేసి చూశాను, యూజ్ అయింది నాకైతే. ఇంకా కిచెన్ అయితే మొత్తం చాలా మెస్సీగా ఉండింది కదా, మంచిగా క్లీన్ అయితే చేసేసుకున్నాను. అయితే ఇక్కడ కవర్స్ అయితే రెండు ఉన్నాయి కదా, ఇది వచ్చేసి మటన్ అనమాట. మటన్ అండ్ మటన్ కాళ్ళు. సో మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ రమేష్ అన్న, సో మేము ఉండే ఫ్లాట్లో ఉంటా అనమాట. సో మటన్ తీసుకొని బైక్ తగిలిచ్చి పక్కనే షాప్కి వెళ్ళారంట. ఈలో పిల్లలోపు కుక్ అయితే లాగిపడేసింది. సో ఇంకా అన్నయ్య అయితే వద్దని చెప్పేసి మాకైతే ఇచ్చాడనమాట. మాకు ఎందుకంటే మా మంజు ఉంది కదా, సో వాడికైతే కుక్ చేసి కుక్ చేసి పెట్టండి అని చెప్పి ఇచ్చాడు. ఇకపోతే ఇదే ట్యాప్ క్లీనరు. ఈ పచ్చళ్ళు లాస్ట్ టైము మార్కెట్ తీసుకున్నాం కానీ అస్సలు బాగాలేదు, ఇంకా అయితే పడేయాల్సి వచ్చింది. మొత్తానికి కిచెన్ క్లీనింగ్ అయితే అయిపోయింది, ఆల్మోస్ట్ సగం భాగం అయితే అయిందనమాట. మిగతా ఇవైతే ఇంకా సర్దుకోవాలి. ఈ చికెన్ వచ్చేసి మంజుగాడికి, అది ఇంక ఇప్పుడు ఎట్లా మటన్ తిన్నాడు కదా, ఇంకా అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఈ కూరగాయలు నిన్న తీసుకొచ్చాము, అయితే సర్దుకోవాల్సింది. సో మా మంజు ఇంకా చూస్తూ ఉన్నాడు నేను ఏం చేస్తున్నాను ఏంటనేసి. ఇంకా సండే కదా, నిన్న మార్కెట్లో రెండు కాలీఫ్లవర్లు అయితే తెచ్చాను. సో ఒకటి ట్రై చేద్దామని పచ్చడి అయితే చేయబోతున్నాను అనమాట. సండే అంటాం కానీ ఫుల్ ఇంట్లో ఫుల్ పనులు ఉంటాయి, అసలు ఏంటో అర్థం కాదు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన రోజన్నా కాస్త అట్లా రెస్ట్ ఉంటుంది, కానీ పిల్లలు ఇంట్లో కనుక ఉంటే అసలు పనే తీరదు. బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ లేట్ లేట్ అవుతుంది. మంచిగా పిల్లలు స్కూల్కి వెళ్ళిన రోజే టైం టు టైం అన్నీ అయిపోతూ ఉంటుంది. సో ఈ కాలీఫ్లవర్ పచ్చడి అయితే పట్టాను, నా యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, నిన్నైతే పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేసేయండి.
సో వీడియో అయితే చూసారు కదా, నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye, take care.